Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన జ్యూస్, అలాగే హెల్త్కి చాలా మంచిదండి. ఈ జ్యూస్ని చిటికలో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది. దీన్ని అసలు ఎలా చేయాలో చూద్దాము. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ద్రాక్ష పళ్ళను తీసుకొని ఒక మంచిగా ఉండేటి మాత్రం వేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒక 15 మినిట్స్ లేకపోతే ఒక 10 మినిట్స్ అలా వదిలేసి ఒక 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ ద్రాక్ష పళ్ళ జ్యూస్ హెల్త్కి చాలా మంచిదండి, శక్తి వస్తుంది, విటమిన్స్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక 2 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కడుక్కున్న grapes అన్నీ వేసుకోవాలి. అలాగే ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయని వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకోవటం వల్ల ఈ జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక గ్లాస్లోకి 4 నుంచి 5 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, లేకపోతే ఒక 2 వేసుకున్నా చాలు. వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ green grapes జ్యూస్ని ఇందులో వేసుకుంటే, ఇంకొక నిమ్మకాయని అలా పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ద్రాక్ష పళ్ళ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.